Singer Geetha Madhuri కాంట్రవర్సీలకి చాలా దూరంగా ఉంటారు. అయితే గత కొన్ని రోజులుగా ఒక యూట్యూబర్ ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్పై చేసిన డార్క్ కామెడీ ఎంత సంచలనం సృష్టించిందో తెలిసిందే. హీరో సాయిధరమ్ తేజ్ ట్వీట్తో ఆ యూట్యూబర్ అరెస్ట్ దాకా వెళ్ళింది వ్యవహారం. సాయి తేజ్ ట్వీట్కి సపోర్ట్ చేస్తూ ఎంతో మంది సెలబ్రిటీ, సామాన్యులు కూడా తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. అయితే గీతామాధురి చేసిన ఒక పోస్ట్ మాత్రం ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది. కాంటెక్స్ట్ ఇదే అయినప్పటికీ గీతా చేసిన పోస్ట్ ఆలోచింపజేస్తుంది. ఒక బ్యాడ్ కామెంట్ చూడగానే మనలో చాలా మంది దాన్ని లైక్ కొడతారు. అక్కడే మనం హేట్ అనేది స్ప్రెడ్ చేస్తున్నట్టు. అక్కడే అబ్యూస్ మొదలవుతుంది. ఒక చిన్న పని పెద్ద తప్పులకి దారితీస్తుంది. హేట్ స్పీచ్ని, అబ్యూసివ్ లాంగ్వేజ్ని లైక్ చేస్తూ ఎంకరేజ్ చేయకూడదు. ఇది నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఎక్కడైనా మీరు అబ్యూసివ్ కంటెంట్ చూసినప్పుడు దాన్ని రిపోర్ట్ చేయండి. చిన్న పనులు కూడా కౌంట్ అవుతాయి. అబ్యూసివ్ చేసేది చిన్న వాళ్ళనైనా పెద్దవాళ్ళనైనా సరే పిల్లలు మన దగ్గర నుండి నేర్చుకుంటారు అంటూ పోస్ట్ చేసింది గీతామాధురి. ఆమె చేసిన ఆ పోస్ట్ చూసిన వారు వెల్ సెట్ గీత, మీరు చెప్పింది నిజమే అంటూ కామెంట్స్ పెడుతున్నారు.